హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే చాపల వేపుడు. ఇంతకుముందు మనం చేపల పులుసు చేసినాము, చేపల కర్రీలు చేసినాము, ఎన్నో రకరకాలుగా చేసుకున్నాము. ఈరోజు చేపల వేపుడు తయారు చేస్తున్నాను. అందుకు గాను నేను 1 కిలో చేపలు తీసుకొని, ఇది డ్యాములు అంటారు దీన్ని, 1 కిలో చేపలను తీసుకొని దీన్ని శుభ్రంగా 3-4 సార్లు కడిగి, నీచు వాసన లేకుండా కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి, ఫిష్ మసాలా, కొద్దిగా గరం మసాలా, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి 2 స్పూన్లు పేస్ట్ని అప్పటికప్పుడు ఫ్రెష్గా దించుకోవాలి. అర్ధం చెక్క నిమ్మ చెక్క. ఈ చేపల పులుసు ఇంగ్రీడియంట్ కావాల్సిన, చేపల వేపుడుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారు రండి. ఇంకా ఆలస్యం ఎందుకు. కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా, ఫిష్ మసాలా, పసుపు, కొద్దిగా ఉప్పు, నిమ్మ చెక్క, వీటన్నిటిని ఇలా వేసుకొని ఇలా పేస్ట్లా తయారు చేసి పెట్టుకోవాలి. ముందుగా నేను ఇది కలిపేది స్లిప్ అయింది. ఈ మాత్రం వీటన్నిటిని వేసి ఇలా కలిపి దీన్ని పక్కన పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మాత్రం మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలకి ఇరువైపులా ఈ మసాలాలన్నింటినీ బాగా పట్టించాలి. ఈ మాత్రం ముక్కకి ఇరువైపులా బాగా మసాలాలు పట్టించి దీని ఒక హాఫ్ అన్ అవర్ నాననిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం ఇరువైపులా ముక్కలకి మసాలాలు బాగా పట్టించి దీని ఒక హాఫ్ అన్ అవర్ నాననిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం స్టవ్ వెలిగించుకొని ఇలాంటి తవాను ఒకదాన్ని పెట్టుకోవాలి. ఈ మాత్రం తవా కాస్త వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. మసాలాలు పూసి పెట్టుకున్న చేపలను కూడా ఇంట్లో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఇలా మసాలాలు అప్లై చేసుకోవాలి. ఈ మాత్రం మసాలాలన్నీ బాగా అప్లై చేసుకొని దీని ఇరువైపులా బాగా కాల్చుకోవాలి.
ఈ మాత్రం మన చేప ముక్కలను అన్నిటినీ ఇరువైపులా బాగా వేయించుకోవాలి. కొద్దిగా మసాలా మనం పక్కన ఇట్లా పెట్టుకొని దీని ఇరువైపులా మసాలాలు బాగా ఎక్కించుకోవాలి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన చేపల వేపుడు రెడీ. ఈ మాత్రం చేపలన్నింటినీ ఇరువైపులా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన చేపల వేపుడు రెడీ. కారాలు మసాలాలను ఒక హాఫ్ అన్ అవర్ ముందు కలిపి పెట్టేసి నాననిచ్చి వేసుకున్నామంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. రాండి ఫ్రెండ్స్, మీరు కూడా తినేస్తారు మన చేపల వేపుడు. ఈ మాత్రం ఉడికించుకోవాలి. ఈ మాత్రం ముళ్ళు తీసి పక్కకు వేయాలి. ఇరువైపులా ఇలా బాగా కాల్చుకోవాలి. చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.